మీ భూమి మీ హక్కు కార్యక్రమాన్ని ఈరోజు ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన డిపార్ట్మెంట్ వరకు మరి జేసీ ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, మరి తెలుగుదేశం పార్టీ కోసం ప్రతిపక్షంలో కూడా పోరాటం చేసి మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని మరి ఎప్పటికప్పుడు నియోజకవర్గం కోసం కూడా పెనుగొండలో ఉంటే పెనుగొండలో, కడపలో ఉంటే కడపలో, లేకపోతే మరి విజయవాడలో ఉంటే విజయవాడకు వచ్చి కూడా మన కాన్స్టిట్యున్సీ సమస్యలకు ఎప్పటికప్పుడు నాకు రెండు మండలాలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. మరి ఆ రెండు మండలాల కోసం ఎప్పుడు నిరంతరము నా దగ్గరికి వచ్చి మరి విషయాలు తెలియజేసే మన జగన్మోహన్ రాజు గారికి, అదేవిధంగా మరి విజయశేఖర్ రెడ్డి గారికి, వెంకట సుబ్బారెడ్డి గారికి, మరి జంజ కార్పొరేషన్ చైర్మన్ మరి చంద్రశేఖర్ గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలు మరి సుబ్బారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి కూటమి నాయకులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి ఇది ఒక నిదర్శనం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే తాతల ముత్తాతల కాలం నుంచి, బ్రిటిష్ కాలంలో నుంచి మన ఆస్తి మన హక్కుగా భావించి తినక తాగక మన పిల్లలకు ఉండాలని చెప్పి మన పెద్దలందరూ మనకు ఆస్తులు అందజేస్తారు. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎప్పుడే కానీ ఫోటోలు పిచ్చి ఎవరికీ లేదు, రంగులు పిచ్చి ఎవరికీ లేదు. మరి సర్వే రాళ్ల మీద కూడా ప్రజల సొమ్ముతో సర్వే రాళ్ల మీద కూడా తన ఫోటో వేసుకోవడం, రంగులు పిచ్చి పేర్లు పిచ్చి పెట్టుకోవడం, మరి తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన మన ఆస్తుల పైన పట్టా పాస్బుక్ల పైన ఈ విధంగా రంగులు రెడ్డి మరి ఫోటోలు పిచ్చున్న రెడ్డి ఈ విధంగా పో మరి ప్రింట్ కొట్టించుకున్నారు. ఇంతేకాక మరి జగన్ భూచట్టం, ల్యాండ్ టైటిలింగ్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఏదైనా ఆ భూమి సమస్య ఏదన్నా వస్తే మనం మామూలుగా పోతే సబ్ కలెక్టర్ దగ్గరకు, కలెక్టర్ దగ్గరకు, ఎంఆర్ఓ దగ్గరకు పోతే మా భూమి ఏమి, ఏం పరిస్థితి, ఎలా మారింది వన్ బి, మా సర్వే వాళ్ళు మరి ఆ పక్క వాళ్ళకి పర్సెంట్లు పెరిగింది, ఈ పక్క వాళ్ళకి పర్సెంట్లు తగ్గిందని వెళ్తాం. లేదా ఏదైనా తప్పిదం జరిగితే, లేదంటే కోర్టుకి వెళ్తాం. కానీ కోర్టుకు కూడా వెళ్ళకూడదు. జగన్ భూచట్టం గురించి మనం అందరం చెప్పాం.
ఆ భూ చట్టాన్ని మనం ఎన్నికల సమయంలో చెప్పాం, ఈ రంగుల రెడ్డి ఫోటోలు తీసేస్తాం, మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, రాజ్యాంగబద్ధమైన రాజ్యముద్రతోనే మనం పాస్బుక్లు అందజేస్తామని చెప్పాం. మాట ల్యాండ్ టైటిలింగ్ మొదటి సంతకంలోనే రద్దు చేశాం. మరి దాని మాట ప్రకారమే మళ్ళీ గౌరవంగా ఉండి భారతదేశ గౌరవాన్ని పెంచే విధంగా మరి ఈ రోజు రాజముద్రతో మనం పాసుబుక్కులు ఏర్పాటు చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రీసర్వే చేసి ఆ పంచాయతీలో ఉండే ప్రతి ఎక్కడైతే రీసర్వే జరిగిందో ఆ పంచాయతీలన్నీ ఈరోజు సమస్యకు దారే.
వెనకమాలకెళ్ళి ఇటు ఇటు నుంచి తీయండి మేడం.
ఎక్కడ గ్రీవెన్స్ చూసినా మరి ఎక్కువగా సమస్యలు వస్తుండేది రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే వచ్చాయి, ఎప్పుడూ రాలేదు.
ఇటు ఇటు ఇటు.
ఈ ఐదు సంవత్సరాల్లో మరి రంగుల రెడ్డి పరిపాలనలోనే రెవెన్యూ సమస్యలు ఎక్కువ వచ్చాయి, భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఈ పాస్బుక్ చూస్తే ఆయన కనిపిస్తుందేమో, ఇది నాది, నా సొత్తు అని చెప్పి కబ్జా చేయాలన్న ఉద్దేశంతోనే రంగుల రెడ్డి ఇలాంటి ఫోటోలు పెట్టుకున్నాడు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మాకు ఫోటోలు పిచ్చి లేదు, రంగులు పిచ్చి లేదు. అసలు పిల్లలు భావితరాలు చదువుకునే పిల్లల స్కూలు బ్యాగు పైన కూడా మరి రంగుల రెడ్డి ఫోటోనే. ఈ రోజు మనం రంగుల రెడ్డి ఫోటోలు కానీ మరి మనకు కూడా మన పెద్దలు ఉన్నారు, మన నందమూరి తారక రామారావు గారి ఫోటో మనం కూడా పెట్టుకోవచ్చు. కానీ గౌరవ రాజ్యాంగాన్ని మనం గౌరవించాలని మనము పిల్లలు చదువుకునే మరి పిల్లలందరికీ బ్యాగులు ఇచ్చాం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టాం. మరి ఈరోజు రాజముద్ర వేసి ఈరోజు మనం పాస్బుక్లు కూడా పంపిణీ చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి రైతు పక్షపాతి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఉల్లి రైతులకు కూడా ఈరోజు మనము నష్టపరిహారం కూడా అందజేశాం. మరి మొన్నటి రోజున కోకో రైతులకు ఇచ్చాం, మామిడి రైతులకు ఇచ్చాం. మరి ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా మనం మనందరం పనిచేస్తున్నాం. ఎన్నికల సమయంలో మనం మాట చెప్పాం, సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తామన్నాం. రాష్ట్ర ఆర్థిక సమస్యలు ఎన్నున్నా మరి సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు పరిచామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఆదివారం ఒకటో తారీఖు వస్తే మరి ఎంప్లాయీస్కి ఇబ్బంది పడకూడదు, మరి మిగతా వారికి కూడా పెన్షనర్స్ కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి తల్లికి వందనం, దీపం టూ, అన్నదాత సుఖీభవ, మరి మరి అంతేకాకుండా స్త్రీ శక్తి, ప్రతి ఒక్క స్త్రీ వారి కారు మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు గౌరవంగా ఉండాలని చెప్పి స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించాం. మరి అనేక చెప్పని అనేక కార్యక్రమాలు కూడా మేము అందజేస్తున్నాం. మరి ఈరోజు ఈ రాష్ట్రం కోసం ఒక పక్క ముఖ్యమంత్రి గారు, మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి క్యాబినెట్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి రా రాజకీయ నాయకులు, అధికారులు నిరంతరం ప్రజల్లోనే ఉండి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడుతున్నాం అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఒక్క జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రపంచ దేశాలు చూస్తున్నాయి, ఇతర రాష్ట్రాలు చూస్తున్నాయి. ఏందబ్బా పెట్టుబడులన్నీ ఆంధ్రప్రదేశ్కే పోతున్నాయి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే నూరు శాతంలో ఇరవై ఐదు పాయింట్ త్రీ పర్సెంట్ పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కే వచ్చాయి. ఆ ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మరి గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, మరి ఈరోజు పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, మరి ఎన్హెచ్ హైవే రోడ్లు కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, మరి రైల్వే లైన్లు కావచ్చు, rail connectivity, port connectivity, air connectivity, bus connectivity, ఇలా ప్రజలకి అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కనిపించటంలా ప్రజలు క్లారిటీగా ఉన్నారు. అభివృద్ధి అంటే ఏంటో ఈ పద్దెనిమిది నెలల్లోనే మేము చూపించామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా రైతులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, పొలం పొలం పిలిచిందనే కార్యక్రమం కూడా చేశాం. మరి ముఖ్యంగా రాయలసీమలో ఈ రోజు తాగునీరు సాగునీరు అందుతున్నాయంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారే, పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, మరి రైతన్నలను పెద్దపీట వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి మన చంద్రన్న. ఈ రోజు డ్రిప్పులు కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, ఈ రోజు ఉన్నాయి అంటే మరి గత ఐదు సంవత్సరాల్లో స్ప్రింక్లర్లు, డ్రిప్పుల కోసం రైతన్నులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. మరి ఈ రోజు మనం అధికారంలోకి రాగానే ఎవరు అడిగినా వారికి మరి ఈరోజు స్ప్రింక్లర్లు, డ్రిప్పులు ఇస్తున్నాం, ఆధునిక పనిముట్లు కూడా మనం ఇస్తున్నాం, డ్రోన్లు కావచ్చు, మరి ఎక్విప్మెంట్స్ కూడా మనం సబ్సిడీలో కూడా మీకు అందజేస్తున్నాం. మరి రైతన్నులందరికీ మేము తెలియజేసేది ఒకటే, మీరు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ చేయాలని. మరి రైతన్నులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, మరి department horticulture, agriculture, revenue department, all departments కూడా మీకు అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా రైతన్నులు ఏ పంట పెట్టాలి, ఏ పంట పెడితే ఏ కాలంలో ఏ పంట పెట్టాలి, ఆ పంట దిగుబడి ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలన్న విషయాన్ని కూడా అధికారులు వివరంగా వివరిస్తున్నారు. కాబట్టి రైతన్నులు అది కూడా ఉపయోగపెట్టుకోవాలి. అదే విధంగా కాకుండా రైతన్నులందరికీ ఏపీ యామ్స్ కింద టూ పాయింట్ ఓ కింద కూడా ఒక యాప్ ఉంది. ఆ యాప్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని మరి ఎక్కడ ఏ మార్కెట్లో ఏ ఫ్రూట్ కానీ ఏ వెజిటేబుల్ కానీ డిమాండ్ ఉందన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు ఆ యాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో ఆర్ఎంబి రోడ్ల మీద పోతుంటే, మీరు బైకుల మీద పోతుంటే ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం. మరి ఎన్ఆర్జీఎస్ ప్రతి ఊర్లోనూ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసుకుంటున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కరెంటు బిల్లు తగ్గించిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. యూనిట్ మీద పదమూడు పైసలు తగ్గించాం. ట్రూ అప్ కింద మరి ఈ రోజు సుమారుగా నాలుగు వేల ఐదు వందలు ట్రూ ఆఫ్ కింద నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రానికి మరి భారమైన ప్రభుత్వమే భరించి ఈ రోజు మరి పదమూడు పైసలు మరి పవర్ బిల్లు కూడా తగ్గించిందన్న విషయం తెలియజేస్తూ, మరి రైతన్నులు కూడా సోలార్ కూడా ఉపయోగించుకోండి, సోలార్ కూడా సబ్సిడీతో మేము అందజేస్తుంది కూటమి ప్రభుత్వం. మరి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేటట్టు ఎల్లవేళలా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, భావితరాలు బాగుండాలంటే మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా సపోర్ట్ గా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులనేమో బట్టలు ఊడి తీసుకొడతానంటాడు, అధికారులు రెవెన్యూ అధికారులు మిగతా అధికారులు సముద్రంలో దాక్కున్నా వచ్చి వాళ్ళకి నేను శిక్షిస్తానంటాడు, కాంట్రాక్టర్లేమో వస్తే నేను టెండర్లు చేయలేను, వర్కులు చేయలేను అంటాడు. ఏమన్నా మాట్లాడితే బాబాయిని నరికినట్లు రపరపా నరుకుతానంటాడు. నేను చెప్పేది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు, మేము క్లారిటీగా ఉన్నాం. ప్రజలు ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నాం. మేము రెచ్చిపోయేది అభివృద్ధి పైన మేము రెపరెప అంటాం, కానీ మేము రెచ్చగొడితే మేము రెచ్చిపోయే రకం కాదు. అభివృద్ధి పైన మేము ఖచ్చితంగా రెచ్చిపోతాం. నువ్వు చెప్పని చెప్పకపోని నువ్వు ఎన్ని బెదిరించినా నీ చాటాకు చెప్పట్లకు మేము ఎవరు భయపడే ప్రసక్తి లేదు. కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి మన ముఖ్యమంత్రి, మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు మండలాలు నా మీద యుద్ధం ప్రకటించారు. మమ్మల్ని అన్నమయ్యలో కలుపుతారంట, మదనపల్లిలో కలుపుతారంట అని రోజు పెనుగొండకు వచ్చేది. పెనుగొండకు వచ్చి ఏం మేడం మేము ఇప్పటికే మేము కడపలోనే ఉంటాం, కడపలోనే ఉంటాం, మాకు వద్దు వద్దు అని చెప్పారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా లేదు, వాళ్ళకు దూరం పెరుగుతుంది, మరి వాళ్ళని కడపలోనే ఉంచి మరి వైఎస్ఆర్ కడప జిల్లాకి మరిన్ని నాలుగు మండలాలు కడపడం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనే విషయం కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి, అదేవిధంగా మన నాయకులకు, కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్. Thank you very much.
Kadapa జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.